చేర్చాలి చేర్చాలి సంగం మండల రైతులను కావలి కాలువ ఆయకట్టులో, సంగం మండలంలో ఉన్న అన్ని గ్రామాల భూముల్లో కావలి కాలువ ఆయకట్టులో చేర్చాలి చేర్చాలి మా భూముల్లో కావలి కాలువ ఆయకట్టులో ఇవ్వాలి ఇవ్వాలి మాకు కూడా ఆయకట్టుదారులతో కలిపి నీళ్లు చేర్చాలి చేర్చాలి మా భూముల్లో కావలి కాలువ ఆయకట్టులో చేర్చాలి చేర్చాలి మా భూముల్లో కావలి కాలువ ఆయకట్టులో చేర్చాలి. సంగం మండలంలో ఎనిమిది గ్రామాల్లో కావలి కాలువ ఆయకట్లు పరిష్కరించాలి పరిష్కరించాలి కావలి కాలువ రైతుల సమస్యలను పరిష్కరించాలి పరిష్కరించాలి కావలి కాలువ రైతుల సమస్యలను. మాకేదో ఇప్పుడు ప్రాధాన్యత ఇచ్చి వంద క్యూసెక్ నీళ్ళు వదలనుకుంటున్నాం. కాకపోతే మాకు పాడు కానివ్వండి, తలుపుడుపాడు కానివ్వండి, తరుణవాయి కానివ్వండి, చనవరపాడు కానివ్వండి, మర్రిపాడు కానివ్వండి, మా భూముల్లో నుంచే కాలువ పోయింది. ఆ రోజు మేమేం ఆశ కాబట్టి మా గుండెల మీద నుంచి పోయిన కాలువ కాబట్టి మాకు నీళ్లు అధికారిక హక్కు.
ఈ విషయం మీద నేను పది సంవత్సరాలు చెప్తున్నా సార్. ఇంతకాలం మేము అప్పుడు చేస్తున్నాం ఆ విషయం కూడా అట్నే.
నిర్మాణం జరిగింది కాబట్టి ఇక్కడ వాటర్ స్టాక్ చేసాం. మేమంతా సంగం మండలంలో కావలి కాలువ బొడిగీత ఉండే రైతాంగం. సంగం మండలంలో సంగం, తలుపూరుపాడు, చెన్నవరపాడు, ఉడౌస్పేట, అమరపనాయుడు కండ్రిక, దాసరిపాలెం, మర్రిపాడు ఈ తదితర గ్రామాల్లో ఇంచుమించు ఆరు నుంచి ఏడు వేల ఎకరాలు గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకి ప్రభుత్వాలు పంపిణీ చేసిన భూములు ఆ రైతులు ఈ కావలి కాలువ, బెజవాడ పాపిరెడ్డి కాలువ మీద ఆధారపడి మేము జీవిస్తా ఉన్నాం. ఏదైతే మా మీద, ఈ రైతాంగం మీద ఆధారపడి కొన్ని వందల కుటుంబాలు వ్యవసాయ కూలీలుగా కూడా జీవిస్తా, అదే వృత్తిగా జీవిస్తా ఉన్నారు. అయితే మేము ఇంచుమించు పదేళ్ళు పదిహేను ఏళ్ల నుంచి నీళ్ల కోసం పోరాడుతూనే ఉన్నాం. ప్రస్తుతం కూడా ఆ పోరాటం కొనసాగిస్తానే ఉన్నాం. ఆరు వేల ఎకరాలు అర టీఎంసీ అర టీఎంసీ నీళ్ళైతే సరిపోయే దానికోసం మమ్మల్ని అధికారులు నానా తిప్పలు పెడతా ఉన్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వంలోనైనా మాకు మోక్షం కలిగించండి. మా భూములన్నింటినీ ఈ కావలి కాలువ ఆయకట్టులో చేర్చి ఏదైతే మాకు ప్రధాన వనరుగా ఉన్నటువంటి ఈ వ్యవసాయాన్ని మేము చేసుకొని పంట పండించుకునే విధంగా, మా జీవనాలు కొనసాగించుకునే విధంగా మాకు సాయం చేయాలని చెప్పి ఈరోజు మేము ఇక్కడ ఎంఆర్ఓ గారికి గ్రీవెన్స్ సందర్భంగా అర్జీ ఇవ్వడం జరిగింది.
Yeah.